హలో! హాయ్! అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel. నేను మీ శ్రీలత. మేము ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారోత్సవానికి Vijayawada కు బయలుదేరాము. సో Vijayawada కు దగ్గరలో ఇలా ట్రాఫిక్ అంతా జామ్ అయిందండి. అంటే గుంటూరు నుండి ముప్పై కిలోమీటర్ల దూరం నుండి ఇలా ట్రాఫిక్ జామ్ అయింది. తెల్లవారుజామున మూడు గంటలకే మేము గుంటూరుకు చేరుకున్నాము. సో అక్కడి నుంచే ట్రాఫిక్ జామ్ అయింది. వాహనాలన్నీ నిలిచిపోయాయి. అందరికీ కూడా చాలా బోర్ వేసిందనమాట. ఎందుకంటే అవి వెళ్తూ ఉంటే బాగుంటుంది. అలా మధ్య మధ్యలో ఆగుతూ వెళ్తూ ఉండేసరికి చాలా బోర్ కొట్టిందండి మాకు. సో మేమైతే వెహికల్ అంతా దిగేసి ఇలా వీడియో తీసుకుంటూ వెళ్ళాను. కొందరైతే ఇలా వాహనాల పైన కొందరు పడుకున్నారు. ఇక్కడ నిలిచి ఉండే వాహనాలన్నీ కూడా ప్రమాణ స్వీకారోత్సవం చూడడానికి వెళ్ళేవాళ్లే. సో వీళ్ళంతా కూడా తెలుగుదేశం పార్టీ మీద అభిమానంతో వచ్చారు. వీళ్ళలో జనసేన పార్టీ అలాగే బీజేపీ పార్టీకి సంబంధించిన వ్యక్తులంతా ఉన్నారండి. అన్ని జిల్లాల నుండి ప్రత్యేకంగా బస్సులు కూడా వేశారు. సో బస్సుల నిండా ఫుల్ జనాలే. ఎక్కడ చూసినా పసుపు పచ్చ జెండాలు, ఫ్లెక్సీలు, కటౌట్లతో మొత్తం రోడ్డంతా పసుపుమయం అయిపోయిందనమాట. కొందరైతే వాహనాల పైకెక్కి ఇలా డ్యాన్సులు వేస్తూ, కేరింతలు కొడుతూ, పాటలు పాడుకుంటూ చాలా బాగా ఎంజాయ్ చేశారు. సో చూడ్డానికి ఈ సీన్ అంతా చాలా బాగా అనిపించింది మాకు. హలో ఫ్రెండ్స్, మేము ఇప్పుడే Vijayawada కు ట్వంటీ కిలోమీటర్స్ దూరంలో ఉన్నాము. సో ఇక్కడంతా కూడా ట్రాఫిక్ జామ్ అయిపోయింది. అన్ని జిల్లాల నుంచి బస్సులు, కార్లు అన్ని కూడా ట్రాఫిక్ ఇక్కడ జామ్ అయింది. మీరు చూడొచ్చు. సో మేము ఇప్పుడే ఇక్కడ దిగామన్నమాట. సో వీళ్ళంతా కూడా చంద్రబాబు గారి ప్రమాణ స్వీకారానికి వెళుతున్న వారే ఈ వెహికల్స్ అన్ని కూడా. సో మీరు చూడొచ్చు, అన్ని ట్రాఫిక్ జామ్ అయిపోయి ఉన్నారు. అన్ని జిల్లాల నుంచి పెద్దవాళ్ళు కూడా, అంటే చూడండి ఇంత పెద్దవాళ్ళు కూడా వచ్చారు, హాజరవుతున్నారు ప్రమాణ స్వీకారానికి.
కుప్పం కుప్పం
కుప్పం నుంచి వచ్చారయ్యా మీరు? అన్న మీది ఏ ఊరు, ఎక్కడి నుంచి వస్తున్నారు?
కుప్పం నుంచి వస్తున్నాం.
ఆ మీరు ఇంత వయసులో కూడా ఈ ప్రమాణ స్వీకారానికి ఎందుకు వస్తున్నారు?
కుప్పం కుప్పం ఆశ బెమ ఆశ
ఆ
మంచివాడు Chandrababu Naidu.
ఆయన చూడడానికే మీరంతా వస్తున్నారా? ఓకే. ఇంకా మీ ఊరు నుంచి ఎంతమంది, ఎన్ని బస్సులు వచ్చినాయి?
కనీసం ఒక ఇరవై బస్సులు వచ్చి ఉంటాయి, ఇంకా వెనకాల కూడా
సరే, ఇంకా Chandrababu Naidu గురించి చెప్పు, మీ కుప్పం గురించి చెప్పండి. ఇంతకుముందు అభివృద్ధి ఏమన్నా బాగా చేశారా?
చేయడం.
ఆ చేశారు కాబట్టే కదా మళ్ళీ చేశారు, మీరు గెలిపించుకున్నారు.
బాగా చేశాడు, అభివృద్ధి చేశాడు అన్ని. ఈసారి రోడ్లు అన్ని వేయించాడు కరెక్ట్ గా చేసినాడు మాకు.
దేవుడు మాకు ఆయన.
ఆ దేవుడు మీకే కాదు అందరికీ దేవుడే. ఆ
దేవుడే అభిమానుడు దేవుడు.
అదే ఆ ఆ
అంటే గుండా పుడల మన రా
Tdp కి
గూండాయిజం పోయింది,
దేవుడు రావాల మనకని మేము బాధపడి పోగొట్టాల బాధపడినాం, చాలా కష్టపడినాం.
పో పోగొట్ట పోగొట్టల పోగొట్టల
రౌడీ పాలన పోయింది, రామరాజ్యం వచ్చింది ఇప్పుడు, అంతేనా?
రామరాజు.
భరతేడా పోయేవాడు చెప్పెత్తుకోవాలి, అడుక్కోవాల. తమిళనాడులో తమిళనాడులో అడుక్కోవాల. ఓటుకు పదివేలు ఇచ్చేవాడు, ఐదు వేలు పదివేలు ఇచ్చా. ఆమె వచ్చింది క్యాన్వాస్ ఇక్కడ మా కుప్పానికి.
ఓకే అన్న, thank you.
Thank you madam.
Hello friends, ఇప్పుడే మేము ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా శ్రీ Nara Chandrababu Naidu అండ్ వాళ్ళ మంత్రివర్గము పదవి ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా మేమంతా అక్కడికి వెళ్తున్నాము. మేము ఇప్పుడు వచ్చేసి టోల్ గేట్ దగ్గర ఉన్నాము. ప్రమాణ స్వీకారం వచ్చేసి గన్నవరం ఎయిర్పోర్ట్ దగ్గర మేధా IT park దగ్గర అరేంజ్ చేశారు. సో మేమంతా చూడండి, ట్రాఫిక్ అంతా జామ్ అయిపోయింది ఇక్కడ. సో మేము అక్కడ చేరుకుంటున్నాము, ఎందుకంటే వెహికల్ వదిలేసి బై వాక్ వెళ్తున్నాము అనమాట. సో ఇది ఇక్కడ పరిస్థితి. సో నేను, వాణి అండ్ రమ అక్క రెడీ అయిపోయాము. సో అదండి, మేము మా దగ్గర అయితే విఐపి పాసులు ఉన్నాయి. విఐపి పాసు ఎవరు తీసుకెళ్తే వాళ్ళకు ఒకరికి అక్కడ సీట్ ఉంటుంది. సో ఇక్కడైతే ప్రమాణ స్వీకారం టైం వచ్చేసి పదకొండు ఇరవై ఏడుకి చెప్పారు. సో మేమైతే నైన్ థర్టీకి అంతా పాసులు ఉన్న వాళ్ళు అక్కడ వచ్చి కూర్చోమన్నారు. ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ థర్టీ అవుతుంది. సో ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాం అనమాట. ఒక పాస్ కి ఒక మనిషి మాత్రమే, వాళ్ళు ఎవరిని బంధువుల్ని ఎవరిని తీసుకురాకూడదు అనమాట. అంతే కదక్క? ఇప్పుడు మేము కూడా మాకు డౌట్ గా ఉంది, అంటే ఆ టయానికి ప్రమాణ స్వీకారోత్సవం టయానికి మేము అక్కడికి చేరుకుంటామా లేదా అనేది మాకు డౌటే. చూద్దాం ఏం జరుగుతుందా అనేది.
కొన్ని లక్షల మంది ఈ కార్యక్రమాన్ని చూడ్డానికే వచ్చారు ఎక్కడెక్కడి నుంచో. అయితే ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయిపోవడంతో ఎక్కడికక్కడే వాహనాలు నిలిచిపోయాయి. మేమైతే వాహనాలు అక్కడ వెహికల్లో ఉండకుండా ఇలా నడుచుకుంటూ ముందుకెళ్ళిపోయాము. సో అక్కడికి ఎలాగైనా చేరుకుందామనే ఒక్క ఆశతో అక్కడికి వెళ్ళాము. ఇక్కడ చూడండి, ఒక కార్యకర్త తెలుగుదేశం పార్టీ మీద అభిమానంతో ఆ జెండాని తన షర్టుగా కుట్టుకొని వేసుకున్నాడు. ఆయనకు ఆ పార్టీ మీద ఉన్న అభిమానం అలాంటిది. మేమైతే ఇక నడుచుకుంటూ వెళ్తూనే ఉన్నాము. అందరూ కూడా కొంచెం నిరాశతో ఎదురు చూస్తూనే ఉన్నారు. అంటే వాహనాలు ముందుకు కదులుతాయి, మనం అక్కడ చేరుకుంటామనే ఒకే ఒక్క ఆశ. కానీ మాకు ఒక పక్క సంతోషంగా ఉంది, నిరాశ ఎదురైనప్పటికీ కూడా, ఎందుకంటే మనము అంతవరకు చేరుకున్నాము అనే ఒక్క సంతోషం. సో అలానే త్రీ అవర్స్ టైం అయిపోయిందండి ఇక్కడే.
సో, లాస్ట్‌కి పోలీస్ వాళ్ళే అక్కడ చెప్పారనమాట. మీరు ఆల్రెడీ ప్రమాణ స్వీకారం స్టార్ట్ అయిపోయింది. ఇక వెళ్ళినా గాని మీకు లాభం లేదు. ఎందుకంటే అక్కడ ట్రాఫిక్ వెళ్ళి ట్రాఫిక్‌లో ఇరుక్కోవడం కన్నా మీరు వెనక్కి వెళ్ళిపోవడమే బెస్ట్ అని చెప్పారనమాట. సో, ఇక అక్కడి నుంచి అంతవరకు వెళ్ళి ఇంకా మేము వెనుదిరగాల్సొచ్చింది. తప్పలేదు. ఏది ఏమైనా మేము అక్కడికి వెళ్ళామనే ఒక్క సంతోషం మాలో ఉంది. అయితే వెళ్ళిన వాళ్ళందరికీ కూడా ఫుడ్ విషయంలో కానీ, వసతి విషయంలో కానీ అరేంజ్‌మెంట్స్ అయితే చాలా బాగా చేశారండి. ఎక్కడా కూడా ఎవరు డిసప్పాయింట్ అవ్వలేదు. అందరికీ మంచినీళ్లు కానీ, ఫుడ్ కానీ సప్లై చేశారు. అలాగే అక్కడ ట్రాఫిక్ పోలీసులు కూడా చాలా బాగా కోఆపరేట్ చేశారండి. అప్పటికే ప్రమాణ స్వీకారం స్టార్ట్ అయిపోయింది. ఇక ముందుకు వెళ్ళలేని పరిస్థితి అని సిట్యుయేషన్ చెప్పారు. ఇక ఆ జనాల తొక్కిసలాటలో వెళ్ళడం మంచిది కాదని మేము రిటర్న్ అయిపోయామండి. ఇది ఇవాల్టి వ్లాగ్ అండి. నా వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye.